హలో అండి, నమస్తే. ఉత్తరాఖండ్లో ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. నాకైతే చాలా కామెంట్స్ వచ్చాయి. ఈరోజు అయితే మీకు డీటెయిల్గా ఆర్గానిక్ ఫార్మింగ్ ఎలా చేస్తారు ఏంటి అనేది ప్రతిదీ కూడా డీటెయిల్గా చూపించబోతున్నాను. అన్నీ కూడా ఫుల్ క్రాప్ ఉన్నాయన్నమాట. సో డీటెయిల్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే వీడియోని ఫస్ట్ ఒక లైక్ చేయండి. యాపిల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, క్రాప్కి ఇంకా రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకొంచెం సైజ్ పెరిగితే ఇంకా తీసేస్తారు. చూసారా, వెయిట్ అంతా కూడా కిందకి పడిపోకుండా ఈ బ్యాలెన్సింగ్ కోసం పెద్ద కర్రను పెట్టారనమాట. ఈ వెయిట్ అంతా కిందకి లాగేస్తుందని చెప్పి. చూడు ఎన్ని యాపిల్ ఫ్రూట్స్ ఉన్నాయేమో, ఇదంతా యాపిల్ ఫ్రూట్సే. అండ్ అలాగే ఇది వచ్చేసి గ్రీన్ యాపిల్ చూడండి. గ్రీన్ యాపిల్ మరీ ఎక్కువ ఉన్నాయి. అది పూర్తిగా గ్రీన్ యాపిల్ అనమాట, గుత్తులు గుత్తులు ఉంటాయి. ఇవన్నీ ఆల్రెడీ వెల్లుల్లిపాయలు తీసి ఉంచారు క్రాప్. వెల్లుల్లి, అల్లం అన్నీ కూడా పండిస్తారనమాట. యాపిల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, గుత్తులు గుత్తులు ఉన్నాయి మొత్తం. ఈ సంవత్సరం పియర్ ఫ్రూట్స్ కంటే యాపిల్ ఫ్రూట్స్ క్రాప్ చాలా ఎక్కువగా వచ్చింది. అన్నీ కూడా యాపిల్ ఫ్రూట్స్.
నన్ను చాలామంది కామెంట్స్లలో అడుగుతున్నారు, పక్క పక్కన ఎక్కడా కూడా ఇల్లులు కనిపించట్లేదు ఉండవా అని చెప్పి. ఇక్కడంతా కూడా కొండ ప్రాంతమే కాబట్టి ఇల్లులు దూర దూరంగా ఉంటాయి అన్నమాట. ఇది మా ఇంటికి మరొక వైపు అనమాట. చూడండి, ఒక ఇంటికి వేరే ఇంటికి మధ్యలో ఈ గ్యాప్ ఉంది చూసారా. ఆ చిన్న ప్లేస్లో అయినా సరే ఎవరి కూరగాయలు అన్నీ కూడా ఇందులో పండించుకుంటారు. మీద ఇంకా దూరంగా ఇల్లు కనిపిస్తున్నాయి చూసారా, అక్కడక్కడ ఉంటాయన్నమాట. మన వైపు ఉండేటట్టు లైట్గా వీధుల్లో అయితే ఇక్కడ ఉండవు.
ఇది మా ఇంటి ముందు ఫ్రంట్ సైడ్ అనమాట. ఇగోండి అది రోడ్డు. ఇల్లులు చూసారా, ఇగోండి ఇక్కడ ఒక చిన్న ఇల్లు. మన వైపు ఇందిరమ్మ పథకం ఎలాగో ఇగోండి ఇదనమాట, ప్రధానమంత్రి ఆవాస్ గ్రామీణ పథకాలు అనమాట. అలాగ కట్టిన ఇల్లే ఇదనమాట. చూడండి ఈ ఇంటి ముందు ఓపెన్ ప్లేస్లో ఇగోండి కూరగాయలు వేసుకున్నారు చూసారా, మూలి, మిరపకాయ మొక్కలు, బంగాళదుంప మొక్కలు అవన్నీ కూడా. నెక్స్ట్ అలాగే అక్కడక్కడ ఇల్లులు చూసారు, అక్కడక్కడ ఉన్నాయి. అక్కడక్కడ ఇల్లులు ఉండి ఓపెన్ ప్లేస్లు అనమాట. ఇగోండి అంతా కూడా అంతే, అక్కడక్కడ ఇల్లులు ఉంటాయి, మధ్య మధ్యలో ఓపెన్ ప్లేస్, అందులోనేమో మొత్తం కూరగాయలు అన్నీ వేసుకుంటారనమాట. అంతా ఆర్గానిక్గా పండిస్తున్నారు. ఇదంతా కూడా తపోవన, ఇదంతా కనిపిస్తుంది చూసారా అదా మీ అదంతా ఇంకొక ఊరు అనమాట, ఢాక్ అని ఇంకొక ఊరు. ఇలా ఉంటుంది ఇక్కడ. అది ఎలా వెళ్తే మీకు జోషిమఠ్ వస్తుంది అనమాట. జోషిమఠ్ నుంచి ఇటు వస్తే మీకు తపోవన. ఇవ్వండి తపోవన బోర్డు కూడా ఇక్కడ ఉంటుంది. ఇంకా మీద కూడా దూరంగా చాలా ఇల్లులు ఉన్నాయి.
మేముండే ఇల్లు లక్కీగా రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది, లేకపోతే ఎక్కడో మీదకి ఈ విధంగా దూరంగా నడుచుకుంటూ వెళ్ళాలి. దూరంగా ఇల్లులు కనిపిస్తున్నాయి చూసావరా కొండ దగ్గర, అదొక విలేజ్ అనమాట. అక్కడికి వెళ్ళాలంటే ధౌలీగంగా నదిని దాటుకుంటూనే వెళ్ళాలి. ఇక్కడ మీరు ఉత్తరాఖండ్లో ఎక్కడ చూసినా ఈ విధంగా పెద్ద పెద్ద కొండలు, దాని మీదే ఇల్లులు ఊర్లు ఉంటాయన్నమాట. నేచర్ని ఇష్టపడే వారికి ఇక్కడ బాగా నచ్చుతుంది.
కిందన యాపిల్స్ చూడండి ఎన్ని రాలిపోయాయో గాలికి.
ఇవన్నీ కూడా గ్రీన్ యాపిల్ అన్నమాట.
అసలు నాకు ఈ ఉత్తరాఖండ్ వచ్చేంత వరకు తెలీదు ఈ యాపిల్స్లో ఇన్ని రకాలు ఉంటాయని. అది కూడా డైరెక్ట్గా చెట్లు చూసి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకం యాపిల్ అనమాట. ఇక్కడ మా ఇంటి ముందు ఉండే ఐదు రకాల యాపిల్ ట్రీస్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకానికి చెందింది. కొన్ని రెడ్ యాపిల్స్ ఉంటాయి, కొన్ని గ్రీన్ యాపిల్స్ ఉంటాయి. కొన్ని యాపిల్స్కి తొక్క దళసరిగా ఉంటుంది, కొన్ని వాటికి తొక్క పలచగా ఉంటుంది, కొన్ని ఏమో లోపల హార్డ్గా ఉంటాయి, కొన్ని ఏమో లోపల సాఫ్ట్గా స్పాంజ్ లాగా ఉంటాయి. ఎన్ని రకాలు తిన్నానో నాకు తెలియదు, అసలు లెక్కే లేదు ఉత్తరాఖండ్ వచ్చిన తర్వాత.
ఆల్రెడీ నిన్ననే మా ఇంటి ఓనర్ ఆంటీ వాళ్ళు యాపిల్స్ అన్నీ ఇచ్చారు. ఇంట్లో యాపిల్స్ ఉంటే ఇంకా తినబుద్ధి కాదు, తెలిసిందే కదా, ఏవి ఇంట్లో ఉంటే అవి తినబుద్ధి కాదు. రోజుకి ఒక్క యాపిల్ అయినా ఉత్తరాఖండ్ వచ్చి తిందాం అనుకుంటాను, కానీ ఇంట్లో ఎన్ని యాపిల్స్ ఉన్నా సరే ఎందుకో తినబుద్ధి కాదు, ఎప్పుడో తినాలనిపిస్తుంది తప్ప.
అలాంటప్పుడు వీటిని ముక్కలు చేసి ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటాను మన మామిడికాయ ముక్కల్లాగే. గాలికి చూడండి యాపిల్స్ ఎన్ని రాలిపోయి ఉన్నాయో, చిన్న గాలి వేస్తే చాలు ఈ విధంగా రాలిపోతాయి అన్నమాట.
చాలా మంది ఇక్కడ ఆర్గానిక్ గానే పండిస్తారు అన్ని అంటే కంపోస్ట్ ని ఎలా ప్రిపేర్ చేస్తారని కామెంట్స్ చాలా వచ్చాయి నాకైతే మాత్రం. మీకు ఇప్పుడు కంపోస్ట్ అసలు ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది డీటెయిల్ గా చూపించేస్తాను రండి. చూడండి, ఇది చూసారా, ఇందులో ఏమో పొడి చెత్త అంతా వేసుకుంటారు, ఇందులో ఏమో తడి చెత్త అంతా వేసుకుంటారు అనమాట.
ఈ కంపోస్ట్ని మొక్కలకి వేస్తారు బలానికి, ఇంక ఏ మందులు వేయరు అనమాట. మళ్ళీ ఇదంతా కూడా ఎవరి పొలం వాళ్ళే చూసుకుంటారు, ఎవరి కంపోస్ట్ని వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు, పని వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు.
చూసారా, ఇదంతా కిచెన్ వేస్టేజ్ అనమాట. కిచెన్ వేస్టేజ్ అండ్ అలాగే టీ పొడి అంతా కలిపి ఇందులో వేసేస్తారు. ఇదంతా డీకంపోజ్ అయిపోయిన తర్వాత ఇందులో ఆవు పేడను కూడా మిక్స్ చేస్తారనమాట. మిక్స్ చేసి అప్పుడు కంపోస్ట్ని అయితే ప్రిపేర్ చేస్తారు. ఇగోండి, పూర్తిగా ఈ ఆవు పేడని ఆ కంపోస్ట్లో మిక్స్ చేస్తారనమాట. మొత్తం అదంతా బ్లాక్ కలర్ మట్టిలో తయారవుతుంది.
ఇప్పుడు బయట వెర్మీ కంపోస్ట్ అని బ్లాక్ కలర్ పౌడర్లా అమ్ముతున్నారు కదా, సేమ్ అలాగే వీళ్ళు ఓన్గా తయారు చేసుకుంటారు.
ఈ మొక్క చూసారా, దీన్ని నాగజముడు అంటారు అనుకుంటా. ఇది ప్రతి ఒక్కరి ఇంటి మీద ఉంచుకుంటారు అనమాట, దిష్టి తగలకుండా. ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర ఇది ఈ మొక్క అయితే ఉంటుంది, నాగజముడు మొక్క అనుకుంటా. ఇవన్నీ కూడా గుమ్మడికాయ మొక్కలు అనమాట. ఆల్రెడీ చిన్న చిన్న గుమ్మడికాయలు అయితే ఉన్నాయి, రెండు చూపిస్తాను. ఇవి గుమ్మడికాయ పువ్వులు. ఇగోండి చిన్న చిన్న గుమ్మడికాయలు ఇవన్నమాట, అంటే నిలువుగా ఉంటాయి ఇవి.
నార్త్ వాళ్ళు గుమ్మడికాయలు చాలా ఎక్కువగా తింటారు. ఇక్కడ ఏ శుభకార్యం వచ్చినా సరే గుమ్మడికాయ కూర మాత్రం కంపల్సరీ పెడతారనమాట.
ఇదంతా కూడా వాల్నట్ ట్రీ అనమాట. ఇగోండి ఆల్రెడీ ఉన్నాయి, జస్ట్ ఇంకొక నెల రోజుల్లో క్రాప్ అయితే వచ్చేస్తుంది వాల్నట్స్ అనమాట. మన జీడిపప్పు లాగే ఇవి కూడా కాల్ చేసి అప్పుడు లోపల ఉన్న బయట షెల్ తీసేసి లోపల ఉన్న పిక్క తీస్తారనమాట. ఇవన్నీ కూడా టమాటో మొక్కలు అనమాట. చూడండి, ఇది ఎందుకు కట్టారంటే వెయిట్ అంతా కూడా కిందకి లాగకుండా ఒక తాడుతో కట్టారనమాట. ఫస్ట్ ఒక వైర్ పెట్టేసి ఆ వైర్ కి ప్రతి మొక్క నుంచి ఒక ఒక తాడుతో కట్టేసి క్లాత్ తో అనమాట ఇలా మీదకి హ్యాంగ్ చేశారు. సో that మీకు వెయిట్ అంతా కూడా కిందకి లాగకుండా ఉంటుంది. అండ్ అలాగే క్రాప్ వచ్చిన తర్వాత మీకు బ్రాంచ్ ఎక్స్ట్రా బ్రాంచెస్ అన్ని కూడా కట్ చేసేస్తారు. ఇదిగోండి కొమ్మలన్నీ కూడా కట్ చేస్తారు అనమాట ఆల్రెడీ. ఇలా కొమ్మలన్నీ కూడా కట్ చేసేస్తారు. రెడీగా ఉంది ఆల్రెడీ. కొన్ని టమాటో పళ్ళు కూడా వచ్చాయి చూడండి.
ఇవన్నీ కూడా టమాటా మొక్కలే. ఈ లైన్ అంతా కూడా టమాటా మొక్కలు, అవన్నీ కూడా మిరపకాయ మొక్కలు, ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. అవన్నీ కూడా వంకాయ మొక్కలు. ఇంకా ఇవి చూసారా, గోబీ అన్నమాట, క్యాబేజ్. ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఇంకా ఇవి కూడా చిన్న చిన్న ఉన్నాయి చూడండి లోపల. ఇదిగోండి చిన్న చిన్న గోబీలు ఉన్నాయి లోపల. ఇంకా కొంచెం పెద్దవి అవ్వాలన్నమాట. ఇవి ఇంకా ఇంత ఇంత పెద్ద సైజులో అవుతాయి అన్నమాట ఈ క్యాబేజ్ మొక్కలు అన్నీ కూడా. ఈ లైన్ అంతా కూడా ఇదే.
ఇక్కడ వాళ్ళు పురుగులు పట్టకుండా ఏ మందులు వాడరు, ఏ కెమికల్స్ కూడా వాడరు అని చెప్పాను కదండి. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, మరి క్రాప్ చాలా తక్కువగా ఉంటుంది కదా, పురుగులు పట్టేస్తాయి కదా అని చెప్పి. అవునండి, మీరు అనుకున్నది నిజమే. క్రాప్ అయితే చాలా తక్కువగానే వస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఈ టమాటా మొక్కలన్నీ కూడా క్రాప్ అంతా వచ్చిన తర్వాత లాస్ట్ ఇంకా పళ్ళు అయిపోతున్నాయి అనేసరికి మొత్తం టమాటా పళ్ళు అన్నీ కూడా పురుగులు పట్టి పోయాయి అనమాట. ఒక్క టమాటా పండు కూడా రాలేదు పాపం మా ఆంటీ వాళ్ళకి. ఈ లైన్ అంతా కూడా టమాటా పళ్ళు లాస్ట్ ఇయర్ అంతా కూడా పూర్తిగా పాడైపోయి అస్సలు ఒక్క కిలో కూడా క్రాప్ రాలేదనమాట. ఈ ఇయర్ అయితే ఇంతవరకు బాగానే ఉంది, కానీ పళ్ళు అయిపోయి పంట చేతికొచ్చేంత వరకు కూడా గ్యారంటీ ఇవ్వలేమన్నమాట. అయినా సరే ఏ మందులు వాడకుండా అవి తీసేసి మళ్ళీ వేసుకుంటారు. ఇదిగోండి, ఈ అంచులో ఏమో మొక్కజొన్న మొక్కలు వేశారనమాట. మామూలే దేశీ మొక్కజొన్నలు అనమాట ఇవి.
మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే కిందన ప్రతి లైన్కి కూడా కవర్లా వేశారు చూసారా, తార్బన్లా ఉన్నాయి. వాటికి చిన్న చిన్న హోల్స్ పెట్టారనమాట. మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ హోల్ ఉంటుంది.
దానివల్ల ఏంటంటే ఓన్లీ మొక్క మాత్రమే పెరుగుతుంది. ఆ మొక్క చుట్టుపక్కల ఎక్కడా కూడా మీకు కలుపు ఉండదన్నమాట. కలుపు తీసే ప్రాసెస్ అయితే తగ్గుతుంది. నీళ్లు కూడా సపరేట్గా వేయాల్సిన పని లేకుండా ఈ కింద నుంచి ఈ విధంగా పైప్ లైన్ కనెక్షన్ అయితే ఇచ్చేస్తారు. ట్యాప్ ఆన్ చేస్తే ప్రతి మొక్కకి కూడా నీళ్లు వాటంతట అవే ఇలా వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడ మోటార్ తీయాల్సిన అవసరం కూడా లేదండి. నల్లా పని డైరెక్ట్గా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. అక్కడ ఒక ట్యాంక్స్ పెట్టుకుని ఆ ట్యాంక్ ఫిల్ చేసుకుని ఈ విధంగా కనెక్షన్ ఇచ్చుకుంటారు.
పియర్ క్రాప్ అంతా కూడా రెడీ అయిపోయింది. నాస్పతి అంటారు హిందీలో. చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో, చాలా పెద్దవి అయిపోయి పియర్ ఫ్రూట్ అయితే. ఒకటి తిని కూడా చూద్దాం.
ఈ తపోవన్లో ఉండే అన్ని పియర్ ట్రీస్ కంటే కూడా ఈ పియర్ ట్రీ యొక్క ఫ్రూట్స్ మాత్రం చాలా తీయగా ఉంటాయి.
ఇంకా సైజు పెరుగుతుంది అనమాట. కానీ కొన్ని రోజుల్లోనే ఇవి ఇంకా తెంపేస్తారు. ఇది క్రాప్ అంతా రెడీ అయిపోయింది. ఇదైతే తిని చూస్తాను ఇప్పుడు. మన వైపు జామకాయ లాగా పూర్తిగా పండిన తర్వాత కాకుండా కాయలా ఉండేటప్పుడు తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ పియర్ ఫ్రూట్ కూడా అంతే అనమాట. పూర్తిగా పండిన తర్వాత కాకుండా అలా కాయలో ఉంటే వాటరీ వాటరీగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ చెట్టు అంతా చూడండి ఒకసారి.
ఈ పియర్ ఫ్రూట్స్లో న్యూట్రియంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. Fibre, vitamin C, K and అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల హెల్త్కి చాలా మంచిది. హార్ట్, బోన్, స్కిన్ హెల్త్కి, డైజెషన్కి, వెయిట్ మేనేజ్మెంట్కి, బ్లడ్ షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేయడానికి, గట్ హెల్త్కి, ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేయడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పియర్ ఫ్రూట్ వల్ల హెల్త్కి చాలా ఉపయోగాలు ఉన్నాయి.
అవి ఇంకా పెద్ద సైజు ఉంటాయి అన్నమాట.
ఇది ఇంకో చెట్టు అనమాట. ఈ ఫ్రూట్స్ ఇంకా పెద్ద సైజులో ఉంటాయి. ఇవన్నీ కూడా బంగాళదుంప మొక్కలు అనమాట. దీని పక్కన ఉండేవి ఇవన్నీ వంకాయ మొక్కలు. అండ్ అలాగే ఆవాల కూర అని చెప్పాను కదండి, రాయి పత్త అంటారు ఇక్కడ, అవి ఈ కూర అనమాట. ఆకుకూరల్లో ఇది చాలా ఎక్కువగా తింటారు ఇక్కడ వాళ్ళు.
ఇక్కడ వాళ్ళు చిన్న ప్లేస్ కూడా విడిచిపెట్టారు అనమాట. చూడండి, ఈ అంచులంతా కూడా టమాటా మొక్కలు వేసారు. మొత్తం మొత్తం టమాటా మొక్కలు ఈ అంచులంతా కూడా, ఎక్కడ చిన్న ప్లేస్ కూడా విడిచిపెట్టారు. ఈ చిన్న ప్లేస్లో చూసారా, మొత్తం కూడా క్యాబేజ్ వేశారనమాట. ఇగోండి, ఇవన్నీ కూడా క్యాబేజ్.
ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ఏవో ఒకటి వేస్తూ ఉంటారు. ఇక్కడ బీన్స్ మొక్కలు, టమాటా మొక్కలు, ఈ పెద్ద ట్రీ వచ్చేసి పీచ్ ట్రీ అనమాట. ఇంకా చిన్న మొక్కగానే ఉంది. ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ సీజన్లో మీకు చాలా ఎక్కువగా ఉంటాయి, క్రాప్ అంతా కూడా.
ఇగోండి, ఇవన్నీ కూడా కీరదోసకాయ అన్నమాట. కీరదోసకాయ పాదులు ఇవన్నీ కూడా. ఇగోండి, ఇవి మళ్ళీ టమాటా మొక్కలు ఇక్కడ కూడా వేశారు చూసారా. ఇదంతా ఎక్కువ ఎండ నుంచి కానీ, ఎక్కువ వర్షం నుంచి కానీ, ఎక్కువ మంచు నుంచి కానీ అంత ఎక్కువ తగలకుండా ప్రొటెక్ట్ చేయడం కోసం ఇలా కట్టుకుంటారనమాట, కొంత ప్లేస్లో అయినా సరే. ఆల్రెడీ ఉండే చిన్న కీర దోసకాయ ఉంది, మిగిలినంతా పువ్వు ఉందన్నమాట. ఇంకా చిన్న చిన్న పుంజులు ఉన్నాయి.
ఇక్కడ మళ్ళీ ఈ చిన్న ప్లేస్లో క్యాప్సికమ్ మొక్కలు అండ్ అలాగే బీట్రూట్ మొక్కలు కూడా వేశారు. మళ్ళీ ఇదంతా కూడా ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు, అది కూడా ఓన్లీ లేడీసే అనమాట. ఇప్పుడు మీరు చూపించాను కదా, ఈ ఫామ్ అంతా కూడా మా ఇంటి ఓనర్ అంటే ఒక్కలే చూసుకుంటారనమాట. వాళ్ళ ఆయన పెద్ద కాంట్రాక్టర్ అనమాట. ఇది కాకుండా మళ్ళీ ఊరు బయట ఉన్న పొలంలో గోధుమలు, రాగులు వేస్తారు, అది కూడా ఆంటీనే చూసుకుంటారు. ఇది చూడండి, ఆనపకాయ పాదు వేశారు. అందుకేనేమో మన వైపు ఆడవాళ్ళ కంటే ఇక్కడ లేడీస్ అంతా కూడా ముసలయ్యేంత వరకు కూడా చాలా ఫిట్ గా ఉంటారనమాట. మరి వీళ్ళు ఎంత కష్టపడి పని చేయడం వల్లనో లేదంటే ఆహారపు అలవాట్ల వల్లనో తెలియదు కానీ చాలా దిట్టంగా ఉంటారు.
కోతులు రాకుండా నెట్ట చూడండి ఎలా వేసుకున్నారో, ఇదంతా నెట్ అనమాట. ఆ దూరంగా కనిపిస్తుంది చూసారా, అదొక విలేజ్. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ ధౌలీగంగా నదిని దాటుకుని వెళ్ళాలన్నమాట. అగోండి, మీకు కనిపిస్తుందా ధౌలీగంగా నది? దూరంగా అదొక విలేజ్ అనమాట. మంకీలు, కోతులు చాలా ఎక్కువ కాబట్టి ఏం రాకుండా ఇవి ఇలా కడతారనమాట నెట్టలు. మీదన మేఘాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ కూడా దేవదారు వృక్షం యొక్క కొమ్మలు అనమాట. ఇక్కడ వాళ్ళు హోమంకి ఓన్లీ దేవదారు చెక్కలు మాత్రమే వాడతారనమాట. హోమం చేయాలన్నా ఏదైనా యజ్ఞం చేయాలన్నా వాటన్నిటికీ కూడా ఇవి వాడతారు. ఎంత అందంగా ఉంది.
ఇది మేము ఉండే ఇల్లు. ఇది ఒక యాపిల్ చెట్టు, ఇదేమో ఆరెంజ్ ట్రీ అనమాట. ఇంకా చిన్న చిన్న పుంజులు ఉన్నాయి ఇగోండి, చిన్న చిన్న ఉన్నాయి. అవేమో ఆ చివరేమో చూసారా, ఆ చివరేమో బీన్స్ మొక్కలు వేశారు. ఇవేమో మొత్తం క్యాబేజీ లైన్ అంతా ఇదంతా. ఇవన్నీ కూడా టమాటో మొక్కలు, ఇవేమో క్యాప్సికమ్ మొక్కలు, అవేమో మొత్తం వంకాయ మొక్కలు అనమాట. అవి వచ్చేసి గుమ్మడికాయ మొక్కలు. ఇగోండి మధ్య మధ్యలో పెద్ద చెట్లు. ఇదేమో వాల్నట్ ట్రీ, అదేమో పియర్ ట్రీ, అదేమో యాపిల్ ట్రీ, ఇదేమో ఆరెంజ్ ట్రీ. దీ రెండు చెట్లకి మధ్యలో ఉండేది ఆప్రికాట్ ట్రీ అనమాట.
ఉల్లి, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, ధనియాల నుంచి కూరగాయల వరకు, పళ్ళ చెట్ల వరకు అన్ని పండించుకుంటారు.
అదొక యాపిల్ ట్రీ అనమాట. అది గ్రీన్ యాపిల్స్ అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయి గ్రీన్ యాపిల్స్. ఇవి అక్కడక్కడ ఉల్లిపాయ మొక్కలు ఉంచారు చూసారా, ఇవి విత్తనాలు ఉంచుకుంటారు అలా అనమాట.
ఇంకా విత్తనాలు కూడా బయట నుంచి కొనకుండా ఈ సంవత్సరమే మళ్ళీ సంవత్సరానికి ఉంచుకుంటారు కొన్ని.
ఇగోండి ఇవన్నీ క్యారెట్ మొక్కలు, భూమి లోపల ఉంటాయి మన బంగాళదుంపల్లాగానే అనమాట. మళ్ళీ క్యాబేజీ మొక్కలు. అవి రెడ్ కలర్ యాపిల్స్ అనమాట, చాలా బాగుంటాయి యాపిల్స్.
ఈ పళ్ళు అన్నిటితో కూడా జ్యూస్లు అయితే ప్రిపేర్ చేసుకుని సంవత్సరాల పాటు నిల్వ ఉంచుకుంటారు. అది ఇంకెప్పుడైనా వీలుండేటప్పుడు చెప్తాను. Apple chutney, apple juice, apple jam కూడా చేసుకుంటారు. ఇది ఉత్తరాఖండ్లో కొండ ప్రాంతంలో ఉన్న ప్రతి గ్రామం వాళ్ళు కూడా చేసుకునే ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి పూర్తి సమాచారం మీ అందరికీ పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లలో అడగండి. వెర్మి కాంపోస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తారో ఇప్పుడు పూర్తిగా మీకు తెలిసిందని అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే గనక ఒక లైక్ అయితే చేయండి, దానివల్ల నాకు చాలా సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అండ్ అలాగే మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్స్ లో రాయండి. మీరు పెట్టే ప్రతి పాజిటివ్ కామెంట్ కూడా నాకు కొండంత బలాన్ని ఇస్తుంది. దానివల్లనే నేను ఇంత ఫ్రీగా వీడియోస్ చేయగలుగుతున్నాను. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ ని ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching.